అందరం కూర్చుందాం. మనం ఈ ప్రార్థన విజ్ఞాపన పుస్తకం ఎందుకు పెట్టామంటే మీరు క్లియర్గా దీంట్లో రాసేయాలి. మీకు రాయటం చేతనవ్వలేదు అనుకోండి, రాయగలిగిన చేత దీంట్లో రాయించాలి. అంటే ఎందుకు అలా చెప్తున్నానంటే, మీరు సరిగ్గా మనం మంచి ఊపులో ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు వచ్చి చెప్తున్నారు కానీ ఒక్కొక్కటి ఏం వినపడుతుంది, ఆ సౌండ్ ఒక్కొక్కసారి మళ్ళీ నేను వేరేలాగా అది అలా కాదు అలా కాదని మళ్ళీ ఇంకొకరు వచ్చి వేరేలా చెప్తారు, అలా కాదు అలా కాదని ఇలా చెప్తారు. చిన్న ఇబ్బంది అనమాట. అది పుస్తకం ఉంది, చక్కగా మీరు క్లియర్గా రాస్తే దాని గురించి మనం చాలా నిర్ద్వందంగా చక్కగా ప్రార్థన చేస్తాం. ఈ విషయంలో మీరు కొంచెం సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. కొంతమంది డిఎస్సి ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా మనం వరుసగా రాసుకుని వాళ్ళందరి నిమిత్తం కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. వాళ్ళందరి కోసం కూడా మనం ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కూడా ధ్యానం చేద్దాం. ప్రతి బల్లారాధనకు ముందు 3 దినముల పాటు మనం దిద్దుబాటు కూడికలు ఏర్పాటు చేసుకుంటాం. వాటిని సిద్ధపాటు కూడికలని కూడా మనం అంటాం. ఎందుకంటే నెలంతా మనం చేసిన పొరపాట్లను దిద్దుకోవడానికి, బల్లారాధన కొరకు సిద్ధపడటానికి అనుకూలమైనటువంటి కూడికలు ఆ 3 రోజుల కూడికలు కూడా. అందులో ఈసారి బుధవారం పూట చాలామంది వచ్చారు. అలాగే గురువారం నాడు కూడా కొంతమంది కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం వల్ల ఈసారి కొంచెం అటు ఇటు అయింది, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేకపోయారు. దానికి తోడు సెలవులు, కొంతమంది ప్రయాణాల్లో ఉన్నారు, కొంతమంది పెళ్ళిళ్ళు పేరెంటాలకు వెళ్ళారు, ఇలాంటి వెరసి కొంతమంది పాల్గొనలేకపోయారు. కానీ కొంతమంది ఇంటి దగ్గరుండి కూడా వాళ్ళు రాలేకపోయారు. అది మాత్రం ఖచ్చితంగా నేరమే అని చెప్పాలి. అది మీరు ఊర్లో లేకుండా ఏదో కార్యక్రమంలో పాల్గొనటమో, ఏదో ఉద్యోగంలో ఇరుక్కుపోవటమో చేసి రాలేకపోతే అది కొంచెం రీజనబుల్గా ఉంటుంది. కానీ ఇంటి దగ్గరే ఉండి పనులు అవ్వకపోయినా సరే అది పొరపాటే. మీకు నీళ్లు రాకపోయినా కూడా అది మీ పొరపాటే. ఎందుకంటే ఈరోజు దిద్దుబాటు ప్రార్థన కాబట్టి సాయంత్రం నీళ్ళు వస్తాయో లేదో నేను ముందుగానే నీళ్ళు అవి సిద్ధం చేసేసుకుని రెడీగా ఉండాలి అనాలి తప్ప ఆ టైంలో ట్యాప్ రాలేదు, కుళాయి రాలేదని ఆ కుళాయి ఇప్పే ఆయన మీద మనం ఫిర్యాదు చేస్తే ఎలాగా? దేవుడు దాన్ని లెక్క చేయడు కదా. మనకు మనంగా సిద్ధపడి దేవుని యొక్క సన్నిధిలో చక్కగా రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. బుధవారం అనగా 4వ తారీఖు మనకి చక్కగా జరిగింది. అలాగే 5వ తారీఖు కూడా మన మందిరంలో దిద్దుబాటు ప్రార్థనలు చేసుకున్నాం. 2 రోజులు కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ తర్వాత 3వ రోజు అనగా నిన్న 6వ తారీఖు మరి మన సంఘ ఆడబడుచు కాబట్టి కట్టుబడి పాలెంలో గత రాత్రి జరిగిన కూడికకు మనందరం కూడా అక్కడకు వెళ్ళాం. వచ్చిన వారందరికీ చాలా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఆ దేవుడు చాలా మంచిగా ఆ కూడికను జరిగించారు. దేవునికి స్తోత్రం. అంటే 3వ రోజు కూడికకి అక్కడ జరిగినట్టు అనమాట మనకి. అలాగ అయిపోయింది. బాబు ఇటు ఇటు అలా ధన్విక గారు ఇటు చూడాలి, ఇటు చూడాలి, తిరిగి ఇటు తిరిగా అమ్మా ఊసులాడుతుంది వాళ్ళ తమ్ముడితోటి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ. కాబట్టి 3 రోజుల పాటు మనము ఒక ప్రత్యేకమైన అంశమును బైబిల్ గ్రంథంలో నుంచి నేర్చుకుంటూ వచ్చాం. దేవునికి స్తోత్రం. దానికి ఆధారంగా బైబిల్లో మనం మొదటి రోజు, రెండవ రోజు కూడా చదువుకున్నాం. మొదటి కొరింథీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24వ వచనములో మరి జీవితము ఒక పందెపు రంగము లాంటిదని, ఆ పందెములో అందరూ పరిగెడతారు కానీ బహుమానం మాత్రం ఒక్కడే పొందుకుంటాడని, మనందరం ఆ బహుమతి కోసం పరుగులెత్తే క్రమంలో మనందరం కూడా ఉన్నాము అనేది అక్కడ రాయటం జరిగింది. ఆ తర్వాత అదే పౌలు తిమోతికి రాసిన పత్రికలో సాక్ష్యం చెబుతూ తిమోతికు చెప్తున్నాడు, తిమోతి, నేను నా పరుగును మొదలెట్టిన తర్వాత ఇప్పటి వరకు నేను మధ్యలో ఎక్కడ ఆగలేదు, నా భక్తిని ఎక్కడ తాకట్టు పెట్టలేదు, ఎక్కడ నేను నిర్లక్ష్యం వహించలేదు, నా పరుగును నేను కడముట్టించేశా. ఇప్పుడు దేవుడు నా కోసం ఒక బహుమానం సిద్ధం చేసి ఉంచాడు. ఆ బహుమతి పొందుకోవడానికి నేను రెడీగా ఉన్నా. అలాగని చెబుతూ ఆయన ఇంకా ఏమంటాడంటే, నాకు మాత్రమే కాదు, ఇప్పుడు నావలే ఇక మీదట ఎవరైతే ఈ పరుగు పందెంలో అనగా ఈ భక్తి జీవితంలో ఈ ఆత్మీయ క్రమంలో ఎవరైతే క్రమము తప్పకుండా దేవునికి నమ్మకంగా జీవిస్తారో వాళ్ళందరికీ కూడా ఆయన ప్రత్యక్షం అయినప్పుడు, ఈనాడు ఇబ్బందులు పడుతూ దేవుణ్ణి ఆరాధిస్తున్నామే, ఈనాడు ఆటంకాలు అధిగమించి దేవుని దగ్గరకు వస్తున్నామే, శోధనలు ఎదుర్కొంటూ పరిశోధనలు ఎదుర్కొంటూ నానా కష్టములు పడి కూడా దేవుని సన్నిధికి వచ్చి మనము ప్రభువుని మహిమపరుస్తున్న ఆ తీరు ఏదైతే ఉందో దానికి తగిన ఫలితమును ఇచ్చుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇది అందరూ పరిగెడతారు, కానీ బహుమతి మాత్రం ఒక్కడే అనే మాట బైబిల్లో వ్రాయబడింది. ఆ ఒక్కడిని నేనే కావాలి అని పరుగులెత్తే ప్రతి వాడు ప్రయత్నం చేసినట్టు సంఘములో ఉన్న మనందరం, యేసు రక్తంలో కడుగుబడినటువంటి మనందరం కూడా ఆ బహుమతి నాకే రావాలి, నాకు కూడా ఒక కిరీటం ఉండాలి, దేవుడు నాకు బహుమతి, నా పరుగును నేను కూడా ఏం చేయాలి, కడముట్టించాలనే ప్రయత్నంలో ఒక 6 విషయాలు గతంలో మనము నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. ఈ పూట మరొక 3 విషయాలు నేను చెప్పి ఈ సందేశాన్ని ముగించి వెంటనే మనం బల్లారాధనలోనికి ప్రవేశించాలి. కాబట్టి మొట్టమొదటిగా గెహాజీ దైవజనుడు తృణీకరించిన దానికోసం పరుగులెత్తాడంటే దాన్ని ఒక మాటలో ఏం చెప్పాలంటే గెహాజీ సంపాదన కోసం పరిగెత్తాడు. దైవజనుడు చెప్పాడు, నువ్వు సంపాదించుకోవటం తప్పు కాదు, కానీ ఈ టైములో సంపాదించడం మాత్రం కరెక్ట్ కాదు అన్నాడు. నా దగ్గర ఉండవలసి వచ్చినప్పుడు నా దగ్గర ఉండాలి, నా సన్నిధిలో ఉండవలసి వచ్చినప్పుడు అక్కడ ఉండాలి. అది మానేసి సంపాదించుకునే ఆ సంపాదన నీకు శాపమవుద్ది తప్ప నీకు లాభమేమి కాదు అన్నాడు. వెంటనే కోపం వచ్చింది దైవజనుడికి. ఆ నయమానుకు వదిలిన కుష్టు ఇప్పుడు నీకు కలుగుద్ది, ఆయన్ని వదిలేసింది ఇప్పుడు నిన్ను అట్టుకుంటుంది అన్నాడు. ఆ శాపం అతన్ని మాత్రమే కాక తన భార్యకు, తన పిల్లలకు, తన సంతతి కూడా అంటుకుంది. ఇలాంటి చదివినప్పుడు భక్తి చేస్తున్న మనకు కాస్త భయం వెయ్యాలి, నిర్లక్ష్యం వహిస్తున్న మనకు కొంచెం భయం కలగాలి. అందుకే ఈ పాఠాలు దైవ గ్రంథంలో రాయబడ్డాయి. రెండవది, బిలాము తప్పు త్రోవలో నడిచాడు. అది లాభం పొందటం కోసం, సంపాదన కోసం, లేకపోతే బాగుపడటం కోసం, వెండి కోసం, బంగారం కోసం తిన్నని మార్గంలో వెళ్ళాలి. కానీ అది తప్పు కాదు. తప్పు తోవలో వెళ్ళి దేవుని ప్రజలను దూషిస్తూ దేవుని ప్రజలను తృణీకరించటం మాత్రం చాలా తప్పుగా దేవుడు చూపించి దాని వలన వాళ్ళు నశించిపోయారు అని అక్కడ రాశారు. అది కూడా మనం నేర్చుకున్నాం. తర్వాత పౌలు మాత్రం దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం కోసం పరిగెత్తుతున్నాను అన్నాడు. ఇది మొదటి రోజు మనం నేర్చుకున్నాం. రెండవ రోజు దావీదు పరుగు గురించి మనం నేర్చుకున్నాం. దావీదు గొల్యాతును సంహరించడానికి పరిగెత్తాడు. నత్త నడకన వెళితే కొట్టలేకపోయేవాడేమో కానీ అతడు సరిగ్గా 12-13 సంవత్సరాలు ఉంటాయేమో ఆ టైంలో, లేదంటే ఒక 17 ఏళ్ళు మధ్యలో ఉంటాయేమో. 12 నుంచి 17 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆ బాలుడు పరుగెత్తుకుని ఒడిసెల తీసుకుని రాయి తీసుకుని శత్రువును సంహరించాడు. అప్పుడు ఇశ్రాయేలు మీద ఉన్న ఆ శాపం అంతా కూడా కొట్టివేయబడింది. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఎవడైతే హాహాకారాలతో పెడబొబ్బలతో భయపెడతాడో అటువంటి వాణ్ణి నువ్వు కూడా సంహరించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ తర్వాత యోసేపు గురించి కూడా మనం నేర్చుకున్నాం. అతడు తన పరిశుద్ధతను కాపాడుకుంటూ పాపము నుండి దూరంగా పరిగెత్తాడు కాబట్టి ప్రభువు అయిపోయాడు. దేవునికి స్తోత్రం. ఐగుప్తు దేశమునకు ప్రభువు అయ్యాడు. పరిశుద్ధతలో ఉన్న గొప్పతనం అది. చిన్న చిన్న వాటికి కకృతి పడిపోయి భక్తిని వదిలేసి తాకట్టు పెట్టేసి మధ్యదారిలో మానేస్తే అతడు ఆ స్థితికి వచ్చుండేవాడు కాదేమో. మనందరికీ కూడా ఆయన సవాలుగా కనపడుతున్నాడు ఈ రోజున. దేవుని నామానికి స్తోత్రం. తర్వాత ఆరవది ఏమి నేర్చుకున్నాం అమ్మా? పిలుపు. పిలుపు సువార్త పని కొరకు అతడు ఏం చేశాడు? పరిగెత్తాడు. అంటే దేవుని పని అనాలి దాన్ని. దేవుని పని కొరకు అతడు బాగా పరుగులెత్తాడు. దేవుని పని అనేసరికి పరిగెత్తాలి. అది ఏదైనా పని చేయాలి అంటే, ఓ ఇది దేవుడిది కాబట్టి అన్నిటికంటే నేను ముందుండాలి అని అతడు రథము కంటే కూడా వేగంగా పరిగెత్తాడట. దేవునికి స్తోత్రం. ఈరోజు బల్లారాధన కాబట్టి ఏదో ఒక కుటుంబం వచ్చి మొత్తానికి ఈ మందిరం అంతా శుభ్రం చేయాలి, కల్లాపు జల్లాలి, ఇదంతా కుర్చీలు అవి తుడవాలి, ఇదంతా శుద్ధి చేసుకోవాలి. ఇది మనం ప్రతి నెలలో కూడా మనం చేస్తాం. ఏ కుటుంబానికి ఇద్దాము అని అన్నా రాత్రి ప్రార్థనకి వెళ్ళాం, ఉదయం లేవలేకపోయాం అని అంటారు మీరు, అవునా? అలాగంటారు. సరే, పెద్దోళ్ళ సంగతి అలాగ వదిలేండి. యవ్వనస్తులకి ఇద్దాం అనుకున్నాం అనుకో, వాళ్ళు మరీను యవ్వనస్తులైతే మరీ ఏ 11 గంటలకు 12 గంటలకు లేచి ఉంటారేమో తెలియదు. అందుకని పిల్లలకి చెప్పాం. పిల్లలకి చెప్తే పాపం వాళ్ళు పోటీ పడి 9 గంటలకు రావాలి అని అంటే పాపం పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈరోజు పిల్లల్ని చాలా అప్రిషియేట్ చేయాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ వాళ్ళందరినీ కూడా మనం మెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం. అది దేవుని పని కొరకు పరుగులెత్తటం అని అంటే చెప్పిన టైంకి ఎప్పటి వరకు ఒక్కసారి కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు. కానీ అనేక మార్లు వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మొండు తేరిపోతారు. చెప్పగా చెప్పగా వినగా వినగా ఇక మొండు తేరిపోతే మొండోడిని రాజు కూడా ఏమీ చేయలేడంట. కానీ యేసయ్య వచ్చినప్పుడు మాత్రం చూపిస్తాడు. అప్పుడు నీ మొండితనానికి, ఆ మొండి వైఖరికి, ఆ సోమరితనానికి, ఆ బద్ధకానికి ఒకేసారి చూపించేస్తాడు నీకు అక్కడ 70 mmలో. ఇన్ని రోజులు ఎంతమంది మాటలు తృణీకరించి ఎంతమందిని మరి త్రోలనాడేమో, దాని అంతటికి ఫలితాన్ని మనం అక్కడ అనుభవిస్తాం. ఈ 6 విషయాలు గత 2 దినాల్లో కూడా మనం నేర్చుకున్నాం. ఒక 10 నిమిషాల్లో ఈరోజు చెప్పాలనుకున్న 3 విషయాలను కూడా నేను చెప్పి వెంటనే ప్రార్థన చేస్తాను. హర్ష, సరిగా కూర్చోవాలి నువ్వు. వాక్యం చెప్పేటప్పటికి ఎవరు మాట్లాడకూడదు, పిల్లలైనా సరే, ఓకేనా? దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కూడా గౌరవించాలి, భయంతో వినాలి, భక్తితో దాన్ని ఆకలింపు చేసుకోవాలి, దాన్ని క్రమంగా మనం పాటించాలి. ఈరోజు ఏడవది పరుగులెత్తడం అంటే ప్రియులరా, ఎలాగూ పరుగులెత్తే పాదములో 7వ విషయాన్ని మనం ఈరోజు చూద్దాం. చూడండి, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ ఇంకొక పాదముల గురించి ఎందుకు పరుగులెత్తుతున్నారో ఒకసారి మనం చూడాలి. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. ఇక్కడ కీడు చేయటానికి వారి పాదములు ఏం చేస్తాయట? పరుగులెత్తుతాయట. నరహత్య చేద్దాంరా, ఎవరినో ఒకరిని లేపేద్దాంరా అనుకున్నారనుకోండి, వాళ్ళందరూ కూడగట్టుకుని చాలా త్వరగా పరిగెడతారట. ఎవరు వాళ్ళు? వాళ్ళ పేరు రాయలేదు అక్కడ. అది ఎక్కడుంది అంటే 10వ వచనం చదివితే అక్కడ రాశాడు. నా కుమారుడా, ఆ పాపులు ప్రేరేపించగా నీవు ఒప్పుకోవద్దు. ఎందుకంటే ఆ పాపులు అంటారు ఏమని? ఇదిగో ఒకడి మీద కీడు చేద్దాం రండి, ఒకడికి తాటాకులు కడదాం రండి, ఒకడి పరువు తీద్దాం రండి, ఒకడి మీద లేనిపోని నిందలు వేద్దాం రండి అని పాపులు అంటారట. పాపము అనగా ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించటం పాపం. ఎవరైతే ఆజ్ఞను అతిక్రమిస్తారో, ఆజ్ఞను అతిక్రమించటం అంటే మనకున్న రూల్స్ని, మనకున్న నియమాలను ఉల్లంఘించటం ఆజ్ఞాతి క్రమం అంటాం. అదే పాపం. పాపం అంటే వ్యభిచారమే చేయక్కర్లా, పాపం అంటే ఏదో నరహత్యే చేయక్కర్లా, నియమాలు ఉల్లంఘించడం కూడా దేవుడు పాపముతో దాన్ని పోల్చాడు. ఆ పాపులు కీడు చేయటానికి రమ్మన్నప్పుడు పరుగులెత్తకూడదు. అలాంటి వారు బైబిల్ గ్రంథంలో చాలామందే ఉన్నారు. కీడు చేయటానికి రండి అనగానే వెళ్ళిపోయారు.
ఉదాహరణకు మోషే కాలంలో సంఖ్యాకాండంలో రాయబడింది, ఇదిగో మోషేకు వ్యతిరేకంగా రండి కీడు చేద్దాం అని అంటే వాళ్ళందరూ గుంపులు గుంపులుగా వెళ్ళిపోయిన సందర్భం మనం చూస్తాం. దేవుడికి కోపం వచ్చింది. కీడు చేయటానికి, నా సేవకుని మీద కీడుగా మాట్లాడడానికి మీకెందుకు భయం లేదు అని చెప్పి ఆయన కోపపడి వెంటనే వాళ్ళ మీదకు నిప్పులు వర్షం కురిపించేశాడంతే. దేవునికి స్తోత్రం. కాబట్టి దయచేసి పాపులు వచ్చి మిమ్మల్ని చెడగొట్టకూడదు, మీరు పాపులను బాగు చేయాలంతే, పాపులను రక్షించాలంతే తప్ప వారితో కలిసిపోయి మనము మన పవిత్రతను తాకట్టు పెట్టకూడదు. ఇది మొదటి విషయం ఈరోజు, అనగా ఏడవ విషయం. ఎనిమిదవది సామెతల గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. 7వ అధ్యాయం 11వ వచనం. అది బొబ్బలు పెట్టునది, స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఎంట నిలువవు. ఇక్కడ దాని ఎంట అన్నాడు, అది అన్నాడు. అంటే ఇది ఒక స్త్రీ గురించి చెప్పబడింది. ఎవరా స్త్రీ అంటే 10వ అధ్యాయంలో కపటము కలిగిన స్త్రీ అనే మాట రాశాడు. గుర్తుపెట్టారా? చూశారా? హలో ధన్విక, కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి. అది బొబ్బలు పెడుతుందట, స్వేచ్ఛగా తిరుగుద్దట, దాని పాదములు ఒక చోట ఉండవు. దాని పాదం, అది కపటం కలిగిన స్త్రీ. ఏ కపటము లేని స్త్రీకి ఇక దేవుడి మీదే దృష్టి ఉంటుందేమో, దేవుడంటే భయం ఉంటుందేమో, దేవుడంటే మరి భయభక్తులుండి తన కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, దేవుణ్ణి ఎలా ఎదగాలి, బైబుల్ చదవాలి, ప్రార్థన చేయాలి, ఇది ఉంటుందేమో. కానీ కపటము కలిగిన స్త్రీ మాత్రం ఒక చోట నిలవదట. 12వ వచనంలో ఇంకా క్లియర్గా రాశాడు. ఏంటి? ఈ రోజు ఒక చోట, ఇంకొక రోజు ఇంకొక చోట, అంటే కుదురు లేని జీవితం అంటారు దీన్ని. ఆ పాదములు ఏదో కొమ్మరు పురుగు ఉంది అని అంటారు. మనం సరదాగా మాట్లాడతారు అప్పుడప్పుడు. దీని పాదంలో, దీని కాళ్ళు ఏదో కొమ్మరు పురుగు ఉండదు, ఒక చోట కుదురుగా ఉండడు అని అంటాం. కానీ భక్తి జీవితంలో కూడా కుదురుగా ఉండకపోవటం అంటే ఒకరోజు భక్తి చేయటం, ఓ రోజు మానేయటం, ఓ రోజు ఏదో చేయటం, ఓ రోజు ఏదో. ఇది బైబిల్ చెబుతున్నటువంటి మాటలు. కాబట్టి దయచేసి అలాంటి కపట సహోదరులాగా, కపట స్త్రీలాగా మన భక్తిని మనము కొనసాగించకూడదు అని దేవుని వాక్యం చెబుతుంది. ఇది ఎనిమిదవది. ఇక తొమ్మిదవది, ఆఖరిది, సాక్ష్యమిచ్చుటకు పరుగులెత్తే పాదములు. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 24వ వచనంలో ఒక మాట ఈ విధంగా రాయబడింది. అయితే దేవుని కృపావార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుద ముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. పౌలు భక్తుడు చెప్పిన ఓ మంచి మాట, ఓ మంచి మాట. నేను కీడు చేయటానికి పరుగులెత్తను, లేకపోతే పాపులతో కలిసి పరుగులెత్తను, లేదంటే కపటము కలిగిన వారితో నేను పరుగులెత్తను. నా పరుగేంటో తెలుసా? నా పరుగేంటో తెలుసా? దేవుని కొరకు నేనేం చేయాలి? సాక్ష్యం ఇవ్వాలి. ఎలాగిస్తావు సాక్ష్యం? ఎలా చెప్తావు సాక్ష్యం? ఇదిగో గతంలో నేను కూడా మీలాగే అల్లరి చిల్లరగా తిరిగేవాడిని, అల్లరి చిల్లరగా ఉండేదాన్ని, నేను కూడా కుట్రపూరితంగా ఉండేదాన్ని, నేను కూడా వాళ్ళకి వీళ్ళకి తంటాలు పెట్టేదాన్ని, నాకు అసలు ప్రార్థన ఇష్టం ఉండేది కాదు, ఒకరిని బాధ పెట్టాలనుకునేవాడిని, పాపం చేశాను, నా కుటుంబాన్ని మోసం చేశాను, చాలామందిని నేను మసక కొట్టిస్తూ ఉండేవాడిని. కానీ దేవుణ్ణి నమ్మిన తర్వాత, యేసయ్యను తెలుసుకున్న తర్వాత, ఇదిగో నేను ఆయనకు సాక్ష్యం ఇచ్చుట కొరకు అవసరమైతే నా మీద నిందలు పడినా పర్వాలేదు అంటాడు. ఒక్క నింద మాత్రమే కాదు, ఆయన ఏమంటాడంటే నా ప్రాణమును కూడా నాకెంత మాత్రమును ప్రియమైనదిగా నేను ఎంచుకొనుట లేదు. నమ్మిన వారందరూ గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఇది వరకు కూడా నేను గుర్తు చేశాను. పౌలు గారు తన పరుగు కడముట్టించాడంటే చిట్ట చివరిలో కూడా కత్తి పట్టుకుని పీక మీద పెట్టి కూడా అడిగారట, the last chance నీకు, నువ్వు బ్రతకాలి అంటే యేసయ్యను వదిలేయాలి, వదిలేస్తే నిన్ను విడిచిపెట్టేస్తాం అన్నారట. కాదు కాదు, ఆయన ఏమన్నాడంటే నా పీక మీద కత్తి పెట్టినా, నా తలను నా దేహమునకు వేరు చేసినా కూడా అందులో నుంచి కారే రక్తపు బొట్టు కూడా యేసయ్య గురించే మాట్లాడుతుందని చెప్పాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనాది నాకెంతో మేలు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకెంతో మేలు. ఇదిగో దేవా ఉన్నానయా, ఇదిగో దేవా ఉన్నానయా, దయతో నన్ను గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వల్ల నేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వల్ల నేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నాకేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. ఈ సమర్పణతో మనందరం కూడా ప్రభువా నీ సువార్త పనికై నా పాదములు పరుగులెత్తుతాయి, నా పాదములు పరుగులెత్తుతాయి. సువార్త కొరకు నీ పని కొరకు నా పాదములు పరిగెత్తాలి. అలా పరిగెత్తుటకు నా కాళ్లకు బలమును దయచేయండి. మనందరం ప్రార్థన చేయాలి. నా కాళ్లను లేడి కాళ్ల వలె చెయ్యి ప్రభువా అని అనాలి. దేవునికి స్తోత్రం. అలాగ నడుచుకుంటూ ప్రభు సన్నిధికి ఎంత దూరం వెళ్తే అంత మంచిది అనమాట, అంత గొప్ప అనమాట అది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దూరాలు దూరాలు ఎందుకు ప్రయాణం చేస్తారంటే అంత దూరం వెళ్ళాం దేవుని చూడడానికి అన్నట్టు, అంత ప్రయాసపడ్డాం అన్నట్టు. అలాగా అంటే మన శరీరాన్ని కొంచెం శ్రమపరిచాం అన్నట్టుగా అనమాట. అలా చేస్తాం. ఏది ఏమైనప్పటికీ ఈ పరుగు అనే పాఠాన్ని ఎక్కడితో ముగిస్తున్నాం. మీ పరుగు దేవుని ఉన్నతమైన బహుమానాన్ని పొందుకోవడానికి పరిగెత్తాలి. పిలుపులాగా సువార్త కొరకై పరిగెత్తాలి. యోసేపులాగా పరిశుద్ధతను కాపాడుకోవడానికి పరుగులెత్తాలి. పౌలులాగా సాక్ష్యము చెప్పడానికి, సువార్త నిమిత్తమైన సాక్ష్యం చెప్పడానికి మనము పరుగులెత్తాలి. అలాంటి పరుగు కడముట్టించాలి తప్ప లోకంలో ఉన్న వాటి కోసం పరుగులెత్తి ఏదో కలిసి వస్తుంది అని అనుకుంటాం, కానీ దాని వలన మనకు ప్రయోజనం ఏమీ ఉండదు. అలాగూ సంపాదించిన సంపాదన ఆ గెహాజీకి ఎందుకు పనికి రాలేదు, పోగా కుటుంబానికి నష్టమే వాటిల్లింపచేసింది తప్ప వాళ్ళకు ప్రయోజనం కాలేదు. కనుక ఈ రాత్రి బల్లలోనికి ప్రవేశించే ముందు ఈ మాటలతో మనల్ని మనం హెచ్చరించుకుంటూ, మనల్ని మనం పరీక్షించుకుంటూ చాలామంది దిద్దుబాటు ప్రార్థనలో పాల్గొనకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు కొంతమంది.
నేను ఎక్కువ గట్టిగా అడగలేదు ఈసారి, ఎందుకంటే ఈ పిల్లలకి అది సెలవులు, కొంతమంది ఊర్లు, కొంతమంది పెళ్ళిళ్ళు, అలాగలా రకరకాలుగా అని నేను వాళ్ళు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు ప్రస్తుతానికి ఏం ఆలోచన చేయట్లేదు. ఈ నెల అయిపోతే స్కూల్ తెరిచేస్తే ఇక అందరూ అందుబాటులో ఉంటారు. దేవునికి స్తోత్రం. అమ్మయ్య సెలవులు ఇచ్చేస్తే భలే ఉంటుంది, అందరూ ఖాళీగా ఉంటారు అనుకుంటాం, కానీ ఒట్టిదే. సెలవులు ఇవ్వటం సంఘానికి అసలు మంచిది కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రయాణాలు అంటారు, లేకపోతే ఏయో అంటారు, ఏయో కార్యక్రమాలు అంటారు. ప్రార్థనలకు ఇవి చాలా ఆటంకాలే అని చెప్పాలి. కాబట్టి రాత్రి ప్రార్థన చేద్దాం. మీరు దిద్దుబాటుకు దూరమైన వాళ్ళు నిశ్చింతగా మీరు ప్రార్థన చేయాలి. మీరు నిశ్చింతగా ప్రార్థన చేయాలి. మోకరించి, ప్రభువా నేను నిజంగా మరి రాలేకపోయాను, నన్ను క్షమించండి. ప్రభు క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. మన కోసం బల్ల సిద్ధం చేస్తున్నప్పుడు మీరందరూ కూడా చక్కగా మరి ప్రార్థన చేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మీరందరూ ప్రార్థనలో ఉండండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి. అలాగే ఉండి ప్రార్థన చేయండి. తర్వాత బల్ల సిద్ధం చేసిన తర్వాత అప్పుడు లైన్లో కూర్చుందరు కానీ ఏమ్మా అలాగే కూర్చోండి, అలాగే కూర్చోండి. అప్పుడే తొందరపడద్దు, అప్పుడే తొందరపడద్దు. అలాగే కూర్చోండి, కదలొద్దు. మీరు ఎవరు అటు ఇటు వెళ్ళొద్దు, అటు ఇటు వెళ్ళొద్దు. పిల్లలు కూడా పదే పదే తిరగండి. ఏమ్మా బల్లారాధనలో ఒక క్రమాన్ని అలవాటు చేయండి దయచేసి. ఒక క్రమంగా ఉండండి, కొంచెం భయభక్తులతో ఉండండి. అయ్యో దేవా నేను బుధవారం రాలేదు నాయన. ఎంతమంది రాలేదు బుధవారం? మీరు చాలా